నాలుగున్నర సంవత్సరాల వైసీపీ అరాచక పాలనపై తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రేపటి నుంచి శంకర్రావు పేరుతో ప్రజల్లోకి వస్తున్నారని శనివారం సాయంత్రం కొత్తపేట పార్టీ కార్యాలయంలో మీ కొద్దిపేట ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ తెలిపారు మూడు వేల రెండు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను దగ్గరుండి చూసిన నారా లోకేష్ ను మరొకసారి వైసీపీ అరాచక ప్రభుత్వం అరాచకాలను ఎండగట్టేందుకు వస్తున్నారని నారా లోకేష్ కు రాష్ట్ర స్థాయిలో మరొకసారి భ్రమరథం పట్టేందుకు సిద్ధంగా ఉన్నారని

శంకారావులో భాగంగా బాబు చూటీ భవిష్యత్ భవిష్యత్ గ్యారెంటీ బాబు చోటి భవిష్యత్ గ్యారెంటీ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆరు షోటీలు మన మినీ మేనిఫెస్టో ప్రకటించిందో ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజలకు తీసుకెళ్లేందుకు సమాప్తం అవుతూ మా క్యాడర్ అందరికీ కూడా క్షుణ్ణంగా ఆదేశాలు ఇస్తూ ప్రజలకు తీసుకునే తీసుకెళ్ళి ఇంటికి ప్రచారం చేయడానికి కూడా ఈ శంకరంతో ఉపయోగపడుతుంది డిపెండ్ అయ్యారు దౌర్జన్యంగా అక్రమంగా డబ్బు అక్రమంగా సంపాదించారు ఆ అక్రమ తోటి వెదచెల్లి దౌర్జన్యంతో బూతులతో ప్రజలను కానీ భయ కార్యకర్తలు భయపెట్టి ఎలక్షన్ చేయాలని చూస్తున్నారు దీనికి అనుకూలంగా దీనికి ఎట్టి పరిస్థితులు ఈసారి అవకాశం ఉండదు ఈరోజు కొంతమంది దీనికి కట్టడి చేయాలంటే మాకు కూడా సెంట్రల్లో ఉన్నటువంటి సెంట్రల్ పార్టీ కొద్దిగా మాకు అవసరం కాబట్టి మా అధినాయకులు కూడా కొద్దిగా రాబోయే రోజుల్లో దాని దా విధంగా ఎలక్షన్ సునాయసంగా జరిగేదానికి కొద్దిగా మనకు సెంట్రల్ కూడా కొద్దిగా సహకరించే దగ్గర మనకి ఏ విధంగా రాబోయే ఏమన్నా పొత్తులు పెట్టుకునే దానికి కూడా అవకాశం ఉండాలి అది అధిష్టానం చూసుకునేటువంటి నిర్ణయం అన్నమాట ఇవన్నీ కూడా ఏది ఏమైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి దౌర్జన్యాలకు కానీ మీ అరాచక పాలన కానీ మీకు ఎంత డబ్బులు పంచినా మా వాళ్ళకి మీకు డబ్బులు తీసుకొని కూడా మీకు డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఓటేసే పరిస్థితి ప్రజల్లో లేనే లేదు ఇది వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు ఎందుకంటే అక్రమ సంపాదించారు ఈ రోజు తంబలపల్లి నియోగంలో కూడా మీరు చూసారు ఈ నియోగంలో ఉపకులుగా మనం అందరూ ఉన్నటువంటి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ చరిత్రలో మనం అందరూ కూడా పుట్టి ఇక్కడే పుట్టి పెరిగాం ఇక్కడే చదువుకున్నాం ఇక్కడే పెద్దోళ్ళము ఎప్పుడు కూడా నా మనకు తెలిసి మనకి ఊహాగాండంలో కూడా మనకు లేవు ఇంత అరాచకమైన పాలన దగ్గర దగ్గర వెయ్యి ఎకరాలు భూమి దోచుకున్నారే ఒక్కసారి అవకాశం ఏంటని చెప్పి మా మాటలు మప్పు పెట్టి వాళ్ళు గెలిపించిన తర్వాత వంద వెయ్యి ఎకరాలు ఈరోజు ఎక్కడ చూసినా ఇప్పుడే ఒకరికి ఆ బోర్లపల్లికి పోయి ఉంటే లేకపోతే ఒక వర్ధం తిరుగుంటే అడుగు చెప్తున్నా చెప్తున్నారు అన్న మా చదువు కాస్త పదకొండు ఎకరాలు వేసుకున్నారన్న తీవేసుకున్నారన్న డీకైటేసి యాభై ఏళ్ళుగా మా ఆధీనంలో ఉండింది ఇది వేసుకున్నారన్న వచ్చి కా కాలు పట్టుకొని ఏడుస్తున్నాడు అనమాట ఇలాంటి అన్ని మండలాల్లోన దగ్గర దగ్గర వెయ్యి ఎకరాలు ఈరోజు తమ్మలపల్లి ప్రజల సొత్తు రైతుల సొత్తు అక్రమంగా అన్యాయం ఎక్కడాకొచ్చినటువంటి వలస నాయకులు వీళ్ళు దోచుకున్నారు ఇది కాకుండా ఇక్కడ పాపాయి పాపాన్నదిగా చూశారు మీరు మేము నలభై ఏళ్ళు చరి యాభై ఏళ్ళు చరిత్రలు ఎవరు కూడా దాంట్లో కనీసం ఎప్పుడు కూడా ఒక బాండ్లు కూడా మేము ఎప్పుడు కూడా అక్రమతో ఇచ్చే పరిస్థితి లేదనమాట ఈ సొంత ఈరోజు దగ్గర వాళ్ళకి కొన్ని వేల కోట్లు కొన్ని వందల కోట్లు దాన్ని కర్ణాటక తరలించి సుము చేసుకున్నారు